భవిష్యత్తులో యుద్ధాల స్వభావం పూర్తిగా మారిపోనుందని chief of defence staff general Anil Chauhan అన్నారు. భవిష్యత్తులో అణ్వాయుధాల నుంచి వచ్చే రేడియో ధార్మిక కాలుష్యంతో డీల్ చేయడంపై భారత్లో శిక్షణనివ్వాల్సిన అవసరం ఉందని అభిప్రాయం వ్యక్తం చేశారు. కోవిడ్ మహమ్మారి తర్వాత బయో-థ్రెట్స్ పెరిగే అవకాశం ఉందని, దీనికి రక్షణ సన్నద్ధత అవసరమని CDS general Anil Chauhan తెలిపారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్తతలు పెరుగుతున్న నేపథ్యంలో భారత్ అప్రమత్తంగా ఉండాలన్నారు. మిలిటరీ నర్సింగ్ సర్వీసెస్ 100 ఏళ్ల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో CDS general Anil Chauhan ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్ అణు బెదిరింపులకు ఎన్నడూ భయపడకూడదని ఆపరేషన్ సింధూర్ సమయంలో తమతో ప్రధాని మోదీ చెప్పినట్లు అనిల్ చౌహాన్ తెలిపారు. అందుకు అనుగుణంగా దేశంలో రక్షణ వ్యవస్థను, ఆయుధ సంపత్తిని అభివృద్ధి చేసుకోవాలని సూచించినట్లు ఆయన పేర్కొన్నారు. ఇప్పటికే అభివృద్ధి చెందిన దేశాలు భారీగా అణ్వాయుధాల తయారీని చేపడుతున్నాయన్నారు. 1926లో స్థాపించిన మిలిటరీ నర్సింగ్ సర్వీస్ 100 ఏళ్లుగా దేశ సైన్యానికి అందిస్తున్న సేవలను అనిల్ చౌహాన్ కొనియాడారు.